Welcome to D Y News.
Medak ప్రజలు ఎంతో ఆశతో ఎన్నో కోరికలతో మెదక్ అభివృద్ధి జరుగుతుందని ఒక యువ ఎమ్మెల్యే గెలిపిస్తేనే పదిహేను రోజులు అసెంబ్లీ సమావేశంలో ఏ ఒక్కరోజు మెదక్ పట్టణ అభివృద్ధి గురించి కానీ మెదక్ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ గళం ఎత్తున మాట్లాడని Medak M L A Mynampally Rohit Medak municipal budget సమావేశంలో స్థానిక కౌన్సిలర్లపై బెదిరింపు ధోరణికి పాల్పడటం మెదక్ అభివృద్ధి జరగాలంటే ఎమ్మెల్యే నిధులు తీసుకురావాలని అడిగినందుకు స్థానిక కౌన్సిలర్లను భయభ్రాంతులకు గురిచేసి బెదిరించి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్యేకు మెదక్ అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీ సమావేశాలు మెదక్ అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడలేదని మెదక్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తమ తమ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల అభివృద్ధి గురించి శాసనసభ్యులు గళమెత్తితే మెదక్ ఎమ్మెల్యే చోద్యం చూస్తూ కూర్చొని మెదక్ పట్టణ ప్రజల ఆశలను ఆశయాలను నీరుగార్చి మున్సిపల్ సమావేశంలో అభివృద్ధి గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉంది. హుందాగా ఉండవలసిన ఎమ్మెల్యే చిల్లరగా అరవటం, గత పది ఏళ్లు టీఆర్ఎస్ పార్టీలో పదవులను అనుభవించి ఇప్పుడు నీతులు వల్లించడం విడ్డూరంగా ఉంది.
మాట్లాడే పద్ధతి ఉండాలి. ప్రజల బలంతో గెలిచిన వాళ్ళం, ప్రజల బలంతో గెలిచిన వాళ్ళం. ఒక్క కౌన్సిలర్ లేకపోయినా ప్రజల బలంతో గెలిచిన వాళ్ళం. ఎవరికి భయపడ్డాం కాదు, ఎవరికి భయపడ్డాం కాదు, ఎవరు అయ్యకి భయపడ్డాం కాదు. ఇది గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతారు మీరు? ఏం మామూలు మాట్లాడతారా మీరు? ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా? ఏమనుకుంటారు మీరు? ఏమనుకుంటారు అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా? అంటే మీ- మీ ఇష్టం ఉన్న పైసలకి ఏ ఏ పార్టీ అంటే ఆ పార్టీ పోతే నువ్వు నన్ను అంటావా? నువ్వు నన్ను అంటావా? ఒక ప్ర- అరే ఒక ప్రభుత్వంకి, ఒక రూలింగ్ పార్టీకి, ఒక రూలింగ్ ఎన్ని పార్టీలు మారినావు? మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా మా స్వార్థం కోసం మారలే. మా మా మీద మాట్లాడే హక్కు ఉందా మీకు? మా మీద మాట్లాడే హక్కు ఉందా మీకు? మా మీద మాట్లాడే హక్కు ఉందా మీకు? హక్కు ఉందా? నైతిక విలువ ఉండాలి కదా. మాట్లాడే సిగ్గు శరం ఏమైనా ఉండాలి కదా. ఏం మాట్లాడుతున్నాయినా?
సిగ్గుసేగా మేము మాట్లాడుతున్నాం.
తమాషా చేస్తున్నా?
మున్సిపల్ మీటింగ్ చేయండి సిగ్గుసేయడం అనేది ఏం
అంటే టీఆర్ఎస్ వాళ్ళ పని ఇదే అయిపోయింది. టీఆర్ఎస్ వాళ్ళ పని ఇదే అయిపోయింది. ప్రతి మీటింగ్ లో ప్రతి దానికి అడ్డం చేయడం.
వ్యక్తిగత విషయాలు వద్దు సార్, వ్యక్తిగత వ్యక్తిగత విషయాలు వద్దు సార్.
వ్యక్తిగతంగా ఎవరు స్టార్ట్ చేసిర్రు? ఎవరు స్టార్ట్ చేసిర్రు వ్యక్తిగతంగా? ఏం మాట్లాడుతున్నారు? చర్చకైనా రెడీ, దేనికైనా రెడీ. ప్రజల కోసం పనిచేసిన వాళ్ళం మేము. మేము భయపడేవాళ్ళం కాదు. ఎక్కువ తక్కువ నోరు లేచిందనుకో ఇక వేరే విధంగా ఉండదు అప్పుడు.
మేము కూడా
అవును, మన నీ లెవెల్లో నువ్వు మాట్లాడు. నువ్వు ఏది పడితే అది మాట్లాడితే మరి నీకన్నా పెద్ద స్థాయి కదా, ఏది పడితే అది మాట్లాడతావా?
ఏది మాట్లాడలేదు, ఏది మా ఏది మాట్లాడలేదు.
ఏది పడితే అది మాట్లాడతావా నువ్వు?
మీ- మీరు దాన్ని తప్పర్థం చేసుకుంటారు తప్ప మేము ఏది మాట్లాడలేదు.
ఏ తప్పదు.
మున్సిపల్ లెవెల్ మీరు మాట్లా మీరు మాట్లాడండి.
మీరు ఏవైతే మాట్లాడినో మీరు ఏవైతే మాట్లాడినో దానికి కట్టుబడి ఉండండి.
మీ- మీరు నేను మా
మీరు ఏవైతే మాట్లాడినో దానికి కట్టుబడి ఉండాలా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
కట్టుబడి ఉండాలా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏది పడితే అది మాట్లాడతావా?
మీరు మీ- మీరు ఏది మాట్లాడలేదు, ఏది మాట్లాడలేదు.
నువ్వు లేచి ఏది పడితే అది మాట్లాడతావా?
టాపిక్ క్లోజ్. ఎమ్మెల్యే గారు, సార్,
దయచేసి దయచేసి ప్లీజ్
ఏం మాట్లాడుతున్నారండి?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఈ టాపిక్ క్లోజ్ చేసేయండి.
మీరు కొంచెం కూల్.
ఇవాళ ఇవాళ ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ మేము అభివృద్ధి చేస్తా ఉంటే కొంతమంది టిఆర్ఎస్ వాళ్ళు సొంత స్వార్థం కోసం, అందరు కాదు పాపం, అందరు కౌన్సిలర్ చాలా మంచిగా ఉన్నారు, చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు అన్ని మంచి చర్చిస్తా ఉన్నారు. కొంతమంది పైసలకు అమ్ముడు పోయి వాళ్ళ స్వార్థాల కోసం ఇవాళ వచ్చి లొల్లీలు పెడతా ఉన్నారు, ఇవాళ వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. మన యొక్క ఎమ్మెల్యే పదవి ఉన్నా కాబట్టి ఇవాళ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఓపిక పడతా ఉన్నా, ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఓపిక పడతా ఉన్నా. ఇట్లాంటివి సహించేది లేదు, మా కార్యకర్తలు సహించరు, ఎవరు కూడా సహించరు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మేము మెదక్కి అభివృద్ధి చేయడానికి వచ్చినాం, మా సొంత స్వార్థం కోసం వచ్చినామా? మెదక్కి అభివృద్ధి చేయడానికి వచ్చినాము. వచ్చిన నెల రోజులలోనే ఎనభై వేల ఉన్న ఆదాయాన్ని ఐదు లక్షల రూపాయలు చేసిన. వీళ్ళకి మాట్లాడే హక్కు ఉన్నదా? ఇన్ని రోజులు ఏం చేసిన వీళ్ళు? ఇన్ని రోజులు ఎడిగిపోయారు? వీళ్ళే కదా ఆ పార్టీలకు పోయి ఆ మా ఎమ్మెల్యే ముద్దు అని చెప్పి పైసలు తీసుకొని జాయిన్ అయింది. ఇలా ఆలోచన గురించి మాట్లాడుతున్నా. ప్రజలు నిర్ణయిస్తారు రేపు, రేపు ప్రజలు నిర్ణయిస్తారు. మొన్ననే నిర్ణయించడం జరిగింది. ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఒక వ్యవస్థకి వ్యతిరేకంగా కొట్లాడి గెలిచినోడిని నేను. కాబట్టి ఏం మాట్లాడుతున్నారు ఇవాళ? ఇవాళ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టే ఓపిక.